Hi friends, welcome to Hanshu's Kitchen and Vlogs. ఈరోజు మన కిచెన్లో బెండకాయ పులుసు ఏ విధంగా చేయాలో చూద్దాం. బెండకాయ పులుసు చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ఓసారి ట్రై చేయండి. ముందుగా రెసిపీ కోసం పావు కేజీ లేత బెండకాయలను తీసుకొని ఈ విధంగా కొంచెం పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. 3 టమాటోలు, 2 ఆనియన్స్, 2-3 పచ్చిమిర్చి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బాండీ తీసుకొని ముందుగా బెండకాయల్ని ఆయిల్ లేకుండా వేయించి పెట్టుకోవాలి. ఈ విధంగా బెండకాయల్ని వేయించి పులుసు చేయడం వలన చాలా టేస్టీగా ఉంటుంది. అదేవిధంగా జిగటగా కూడా ఉండదు. బెండకాయల్లోని జిగటదనం అంతా కూడా పోయి పులుసు రుచిగా ఉంటుంది. బెండకాయలు అన్నీ కూడా ఈ విధంగా కొంచెం వేగిపోయాయి. వీటిని తీసి పక్కన పెట్టుకొని ఇప్పుడు ఒక బాండీ పెట్టుకొని అందులోకి 2 చెంచాల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక అందులోకి హాఫ్ టీ స్పూన్ మెంతులు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసి వేయించాలి. ఇందులోకి వెల్లుల్లిని కొంచెం ఈ విధంగా నలగొట్టుకొని వేసుకోవాలి. అదేవిధంగా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు వేసి వేయించుకోవాలి. ఈ పులుసులోకి మెంతులు, వెల్లుల్లిపాయలైతే తప్పకుండా వేసుకోండి. వీటితోనే పులుసు మరింత రుచిగా ఉంటుంది. ఈ విధంగా కొంచెం వేగాక అందులోకి హాఫ్ టీ స్పూన్ ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని అంతా కూడా ఒకసారి కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లిలోని పచ్చిదనం కాస్త పోయాక అందులోకి 1 టీ స్పూన్ పసుపును యాడ్ చేసుకోవాలి. ఇది కూడా కొంచెం వేగాక అంతా ఒకసారి కలుపుకొని అందులోకి ముందుగా వేయించి పెట్టుకున్న బెండకాయ ముక్కలను వేసుకోవాలి. బెండకాయ ముక్కలను వేశాక అంతా కూడా ఒకసారి కలుపుకొని మూత పెట్టి కాసేపు మగ్గించాలి. కాసేపటి తర్వాత ఒక 2-3 మినిట్స్కి అంతా ఒకసారి కలుపుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కల్ని కూడా వేసుకొని అంతా ఒకసారి కలపాలి. బెండకాయ మరీ మెత్తగా ఉడకాల్సిన అవసరం ఏం లేదు, కాస్త మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి కర్రీకి సరిపడినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి.
ఈ పులుసులోకి టమాటో వేస్తాం కనుక చింతపండు కూడా చాలా తక్కువగా పడుతుంది. అంతా వేశాక ఇప్పుడు మూత పెట్టుకొని మరి కాసేపు మగ్గిస్తే అంతా కూడా కొంచెం మగ్గిపోయింది. ఈ విధంగా కర్రీ కాస్త మగ్గాక ఇందులోకి కర్రీకి సరిపడినంత కారం, నేనైతే 1 టీ స్పూన్ వేస్తున్నాను. 1 టీ స్పూన్ ధనియా పౌడర్, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకొని అంతా ఒకసారి కలుపుకొని చిన్న నిమ్మకాయ సైజు చింతపండుని ముందుగానే నానబెట్టి పెట్టుకోవాలి. ఇప్పుడు ఆ చింతపండు గుజ్జుని అంతా కూడా రసం తీసి పక్కన పెట్టుకోవాలి. కర్రీ అంతా కూడా ఈ విధంగా కలిపాక మనం ముందుగా తీసుకొని పెట్టుకున్న చింతపండు పులుసుని ఇందులోకి వేసుకోవాలి. ఇందులోకి మనకు కావాల్సినంత కన్సిస్టెన్సీలో నీళ్ళు కూడా యాడ్ చేసుకోవాలి. నేనైతే 1 గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేస్తున్నాను. ఈ విధంగా వాటర్ కూడా యాడ్ చేశాక అంతా ఒకసారి కలుపుకొని మూత పెట్టి 5 నుంచి 10 నిమిషాల వరకు కాసేపు మగ్గనిస్తే టేస్టీ టేస్టీ బెండకాయ పులుసు రెడీ అయిపోతుంది. చూసారా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదూ. తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకవేళ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Please subscribe my channel.